మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనము కార్తీక పూర్ణిమ రోజు 365 వత్తులు, లేక మగవాళ్లకు సంబంధించి భర్తలు పిల్లలు అందరికీ కలుపుకొని 756 వత్తులు ఇలాగా మనం వెలిగిస్తూ ఉంటాము. కార్తీక పూర్ణిమ రోజు వెలిగించలేని వాళ్ళు కార్తీక అమావాస్య నాడు వెలిగించవచ్చు. అది కూడా వెలిగించలేని వాళ్ళు ఈ పోలి పాడ్యమి రోజు వెలిగించడం వల్ల 365 వత్తులు అంటే రోజుకొక వత్తి చొప్పున సంవత్సర కాలము మనము కార్తీక వ్రతాన్ని చేసిన ఫలితాన్ని ఇస్తాడు భగవంతుడు. అందుకని మంచి చక్కగా ముగ్గు పెట్టి ఉసిరిక చెట్టు దగ్గర కానీ, తులసి మొక్కలు కానీ, దేవాలయ ప్రాంగణం కానీ, శివాలయ ప్రాంగణం కానీ, విష్ణువాలయాలు కానీ మనము మనస్ఫూర్తిగా శ్రీమన్నారాయణ యొక్క షోడశ నామాలను చదువుకొని, లేక కేశవనామాలు 24 చదువుకొని, ఉసిరిక దీపం ఒకటి ఒక ప్రమిదలో ఉసిరికాయకి గద్దె వత్తి వేసి దీపాన్ని ఒక గౌరీగా, ఒక తేజస్సుగా, అంటే దీపం లక్ష్మీ స్వరూపం కదా, ముందుగా 108 పద్మాలు పెట్టుకోవాలి. శక్తి లేని వాళ్ళు కనీసం ఒక స్వస్తికన్నా వేసుకొని దాని మీద పెద్ద ప్రమిద నుంచి ఈ 365 వత్తులు, లేక 1156 వత్తులు, లేక 756 వత్తులు లెక్క ఉంది దానికి. ఇలాగా ఆ వత్తి యొక్క దీపాన్ని వెలిగించి చుట్టుపక్కల ఆ దీపమే లక్ష్మి అయినట్టు మనం పూజ చేస్తున్నప్పుడు ఇంకొక 2 దీపాలు వెలిగించుకుంటాం కదా, ఈ జ్వాలని లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ జ్వాలకి ఇరువైపులా ఉసిరిక దీపాలు ప్రమిదల్లో 2 ఉసిరికాయలు పెట్టి వాటికి గద్దెవత్తులు వేసి పసుపు కుంకుమతో అలంకరించి గంధాక్షతలతో పూజించి 2 ఉసిరిక దీపాలు వెలిగించి ఆ దీపము ఆరిపోయే వరకు, అంటే కొడగట్టే వరకు, మనం వెలిగించిన యొక్క అఖండ దీపం కొడగట్టే వరకు కూడా శ్రీమన్నారాయణ యొక్క మంత్రాన్ని గాని కేశవనామాలు గాని అది ఏది చేత కాకుంటే ఓం నమో భగవతే నారాయణాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని మనం వెలిగించిన వత్తుల కట్ట పూర్తిగా అయిపోయే వరకు ఆ స్వామి సన్నిధిలోనే కూర్చొని దీపాన్ని వెలిగిస్తే మోక్ష సాధనకు మంచి మార్గము, మరణాంతరము ఈ దీపం యొక్క వెలిగించిన పుణ్యఫలము స్వర్గాధిపత్యాన్ని మోక్ష సిద్ధిని అవుతుంది. మళ్ళీ రౌరవాది నరకాల్లో అంధకారం ఉంటుంది కాబట్టి ఇది ఒక దివ్య తేజమై మనకు ముందుకు నడిపిస్తుందని మనకు పురాణాలు తెలుపుతున్నాయి. జై శ్రీరామ్.